డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం మనం ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాం అంటే గణత ఇది మన రాజ్య మా పవిత్ర గ్రంథమైన రాజ్యాంగం ఈ రోజు జనవరి ఇరవై ఆరున అమల్లోకి రావడం వల్ల దీన్ని జరుపుకుంటాం. దీన్ని రూపకల్ప శిల్పి అయిన భీమరావు, భారత జాతి రత్నం భీమరావు అంబేద్కర్ గారు పదమూడు సంవత్సరాల పదమూడు నెలల పదమూడు రోజులు కృషి చేసి మన పవిత్ర గ్రంథాన్ని రూపకల్పన చేశారు. యాక్చువల్గా దీన్ని గణతంత్ర దినోత్సవం కంటే కంటే రాజ్యాంగ రూపకల్పన దినోత్సవంగా చెప్పడమే బెటర్. బట్ ఈ గణతంత్ర దినోత్సవం అని జరుగుతున్నాం కాబట్టి మనం దాన్నే ఫాలో అవుతున్నాము. ఈ ఎప్పుడైతే మన దేశంలో భిన్నత్వము, ఏకత్వము ఇవన్నీ ఉన్నాయో అప్పుడైతేనే అంబేద్కర్ గారి కల సార్థకం అవుతుంది. అది చేసిన రోజే మనం ఆయనకి మంచి నివాళి అర్పించినట్టు కూడా. అవన్నీ ఉంటేనే సమానత్వము, భిన్నత్వంలో ఏకత్వం ఇవన్నీ ఉంటేనే ఆయనకి మనం నివాళి ఇచ్చిన ఈ భారతరత్న ఇవన్నీ ఆయనకు చేస్తే మనం ఎప్పుడైతే ప్రజలందరూ కలిసి చేస్తామో అదే ఆయనకి మంచి మనం ఇచ్చిన గౌరవం అన్నమాట.
మన ఆదోన్లో జర్నలిజం చేసినటువంటి మన మహిళా సంఘం వంటి ఒక ఒక మహిళ తరపున మన యొక్క తస్లిమా గారిని మాట్లాడాలని నేను కోరడం జరుగుతుంది.
అందరికి నమస్కారం. ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. సో మెయిన్గా రెండు రెండు వందల సంవత్సరాల క్రితం ఆంగ్లేయుల చేతుల్లో ఎంతో మగ్గిపోయి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. అయినప్పటికీ కూడా మనకు స్వాతంత్రం పూర్తిగా మనకు రాలేదు. సో అక్కడ ఎంతో మహానుభావులు వచ్చేసి స్వాతంత్ర సమరయోధులు వారి పోరాటం ఫలితంగానే మనకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మనకు రాజ్యాంగాన్ని మొత్తం ఆమోదించింది. కానీ మళ్ళీ రెండు రెండు నెలల నెలల తర్వాత రాజ్యాంగాన్ని అమలు చేసి ఆమోదించాలి, ఒక ప్రత్యేక చరిత్ర కలిగినటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ రోజు చేయాలి అనే ఉద్దేశంతో జనవరి పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరున రిపబ్లిక్ డే కార్యక్రమం చేసుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి చిరస్మరణీయం. సో ఆయనకు మనం ప్రతి ఒక్కరూ తలుచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన జై భీమ్ యూత్ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంఘం నుంచి జర్నలిస్టు చేసినటువంటి తస్లీం గారు, మన జై భీమ్ యూత్ సభ్యులు అందరూ వచ్చారు. ఇప్పుడు జై భీమ్ అధ్యక్షుడు శ్రీ సురేష్ గారు సురేష్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ముందుగా జై భీమ్. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు మరియు మేము గెస్టులుగా పిలిచినటువంటి వాళ్ళకి మా జై భీమ్ తరపున ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకు ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది మన అంబేద్కర్ విగ్రహం దగ్గర. ఇది మనము జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో చేసేది ఐదవది. ఇది మనకు ముఖ్యంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. మనకు భగవద్గీతలో ఒకటి చెప్పారు, ఏమనంటే కర్మణ్యే వాదేస్తూ మా ఫలేసు కదాచన. అంటే ఒక మనిషి ఏ ఫలితం ఆశించకుండా తన ధర్మాన్ని తను పాటించినట్లయితే ప్రతిఫలం తనకు తను అడగకపోయినా తిరిగి దానంతట అదే వస్తుంది. సో మా జై భీమ్ యూత్ మనకి రావడం జరిగింది. అందుకని మేము ప్రతి ఒక్కరికి మా జై భీమ్ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇక్కడ పెద్దలకు మరియు మీడియా మిత్రులకు, నా ప్రతి సహోదరులకు, జై భీమ్ యూత్కు మేము పిలిచిన వెంట వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు ఎన్ సురేష్ బాబు, ఆదోని జై భీమ్ యూత్ ప్రెసిడెంట్.
నేను ఈ కార్యవర్గ సభ్యులకు తెలియజేయడం అనగా, ఈ నా వంతు పూర్తి సహకారం ఏదైనా హెల్పింగ్ కానీ జాబ్ విషయంలో కానీ ఏదైనా ఉంటే మీ కార్యవర్గ సభ్యులకి మీకు తోచిన వాళ్ళకి ఎవరైనా ఉన్నా కూడా నేను నా వంతు నేను ఇస్తానని సభాముఖంగా తెలియజేస్తాను.
Thank you sir. Thank you.